నమస్తే, welcome to E six T V. నేను మీ మధు. ఐసీసీ మేజర్ ఈవెంట్లలో పాకిస్తాన్ పై భారత్ తన ఆధిపత్యాన్ని మరోసారి చాటుకుంది. champions trophy గ్రూప్ ఏలో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో చిరస్మరణీయంగా విజయం సాధించింది. virat kohli అద్భుత సెంచరీతో చరిత్ర సృష్టించిన ఈ మ్యాచ్ విశేషాలను ఇప్పుడు మనం చూద్దాం. ఐసీసీ మేజర్ టోర్నమెంట్లో పాకిస్తాన్ పై గెలిచే పరంపరను కొనసాగిస్తూ టీమిండియా ఛాంపియన్షిప్ ట్రోఫీలో మరొక విజయాన్ని కొనసాగిస్తుంది. గ్రూప్ ఏలో జరిగిన లీగ్ మ్యాచ్ లో virat kohli అద్భుత సెంచరీతో భారత్ ఆరు వికెట్ల తేడాతో పాక్ ను చిత్తు చిత్తు చేసింది. ఈ విజయంతో భారత్ సెమీస్ బెర్తును దాదాపుగా ఖాయం చేసుకుంది. dubai లో జరిగే ఈ మ్యాచ్ టాస్ గెలిచిన పాకిస్తాన్ మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. తర్వాత టీమిండియా బౌలర్లు విజృంభించడంతో పాక్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లతో రెండు వందల నలభై ఒక్క పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. అనంతరం రెండు వందల నలభై రెండు పరుగుల లక్ష్య ఛేదనలో టీమిండియా నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలోనే నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల నలభై నాలుగు పరుగులు చేసి సునాయాస విజయం సాధించింది. టీమిండియా ఇన్నింగ్స్ లో వెన్నెముకగా నిలిచిన కోహ్లీ నూట పదకొండు బంతుల్లో వంద పరుగులు చేశారు. కోహ్లీ ఇన్నింగ్స్ లో ఏడు బౌండరీలు ఉండగా చివర్లో విజయాన్ని ఖాయం చేసే విన్నింగ్ షాట్ కూడా కొట్టారు. అయితే వన్డేలో ఇది కోహ్లీకి యాభై ఒక్కవ సెంచరీగా మారింది. అంతేకాకుండా పాకిస్తాన్ పై నాలుగోది కావడం ఇక్కడ విశేషం. అంతకుముందు కెప్టెన్ rohit sharma ఇరవై ఒక్క పరుగులు చేయగా shubman gill నలభై ఆరు పరుగులు చేశారు. శ్రేయస్ అయ్యర్ యాభై ఆరు పరుగులు చేసి మంచి సహకారం కూడా అందించారు. హార్దిక్ పాండ్యా ఎనిమిది పరుగులకే వెనుతిరిగినప్పటికీ axar patel తో కలిసి కోహ్లీ మ్యాచ్ ను ముగించారు. పాక్ బౌలర్లతో షహీద్ ఆఫ్రిది రెండు వికెట్లు, అబ్రార్ అహ్మద్, ఖుష్దిల్ షాతో కలిపి ఒక వికెట్ తీశారు. తర్వాత ఈ విజయంతో గ్రూప్ ఏలో టీమిండియా టాస్ లో నిలవగా పాకిస్తాన్ రెండు వరుస ఓటములతో అట్టడుగున నిలిచింది. న్యూజిలాండ్ రెండో స్థానంలో ఉండగా బంగ్లాదేశ్ మూడో స్థానంలో ఉంది. టీమిండియా తన చివరి లీగ్ మ్యాచ్ మార్చి రెండున న్యూజిలాండ్ తో ఆడనుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV. Okay.